ఒక కిలో బరువు తగ్గడానికి ఐదు వేలు, పదివేలు, పదిహేను వేలు మార్కెట్లో వసూలు చేస్తున్నారు కదండి. అవేమీ అక్కర్లేదు. తేలిగ్గా రూపాయి ఖర్చు లేకుండా, పైపెచ్చు బరువు తగ్గడమే కాదు ఒంటికి కూడా చాలా మేలు జరిగేది ఒకటి చెప్తాను, నడకండి. అంటే ఒక కిలో బరువు తగ్గటానికి చెప్తున్నాను. ఇది మీరు పది తగ్గుతారా ఇరవయా పాతిక అనేది మీ ఇష్టం. ఇయర్ అయిపోతుంది కదండి, ఈ సంవత్సరం కాస్త రిజల్యూషన్ చేసుకొని ఈ రెండు మూడు రోజుల్లో ట్రై చేసేసి కొత్త సంవత్సరంలో మొదలెడతానంటే మొదలెట్టేయండి. నేను ఆల్రెడీ ఇరవై పాతికేళ్ల కిందటే మొదలెట్టాను. ఆ రోజు ఎంత బరువు ఉన్నానో ఈ రోజు కూడా అంతే బరువు ఉన్నాను, అంతే ఫిట్ ఉన్నానండి. నడక అరే ఎంత సింపుల్ విషయమా అని మీకు అనిపించవచ్చు. అవునండి, నడక ఇది చేసే మహత్యం తెలియక చాలామందికి చెప్తున్నాను. జనరల్గా ఒక కిలో బరువు తగ్గాలంటే ఏడు వేల చిల్లర క్యాలరీస్, క్యాలరీస్లో కౌంట్ కదండి. అంటే మనం నడిచేటప్పుడు కండరాల కదలికలకి, గుండెకి ఆక్సిజన్ పంప్ చేయడానికి, బ్లడ్ పంప్ చేయడానికి వాడుకుంటాయి కదా క్యాలరీస్, అలా బర్న్ అవుతాయి అన్నట్టు. సో మరి ఇది ఏడు వేల క్యాలరీస్ ఒకే రోజు బర్న్ చేయలేం, ఆలోచించడానికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అంటే ఏడు వేల క్యాలరీస్ బర్న్ అవ్వాలంటే చాలా దూరం నడవాలి కదా అనుకుంటామండి. జనరల్గా ఒక వెయ్యి అడుగులు వేస్తే ఒక యాభై నుంచి డెబ్బై క్యాలరీస్ బర్న్ అవుతాయండి. అంటే కాస్త స్లోగా నడిస్తే ఒక యాభైను, కాస్త బ్రిస్క్ వాకింగ్ చేస్తే డెబ్బై, ఆ పైన కూడా ఖర్చు చేసేవాళ్ళు ఉన్నారు. ఇక్కడ మీకు అర్థమైపోయింది కదా. అంటే రోజుకి పదివేలు పదిహేను వేల అడుగులు యావరేజ్గా వేసేయచ్చు. మీరు అందరూ కూడా ఈ టైప్ ఆఫ్ వాచెస్ ఉన్నాయి, ఫోన్లో కూడా చూపించేస్తుంది కదండి. సో మరి పదిహేను వేలు వేసేస్తే మీకు అర్థమవుతుందండి, రోజుకి ఒక వెయ్యి క్యాలరీలు బర్న్ అయిపోతే పది రోజుల్లో ఒక కిలో తగ్గిపోతే ముప్పై రోజుల్లో మూడు కిలోలు ఆరోగ్యవంతంగా ఏ సైడ్ ఎఫెక్ట్ లేకుండా తగ్గిపోవచ్చండి. ఈరోజు ఏదో వాడు ఈడు ఆఫర్ ఇస్తున్నామని చెప్పి కొంతమంది బేరియాట్రిక్ సర్జరీకి కూడా రెడీ అయిపోతున్నారు. ఎన్నంటే అన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి కదండి. సో మరి తేలికైన వ్యాయామం నడకండి. జిమ్కి వెళ్ళలేను నేను, బరువులు ఎత్తలేను అంటే అది స్టీరియో టైప్లో ఉంటుంది, చాలామందికి ఇష్టం ఉండదు. కానీ నడక మానసిక ప్రశాంతత, మనసు హాయిగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. చూడండి, కాస్త బాగా ఎక్కువ చల్లగా ఉన్నా కానీ నేను మంకీ క్యాప్ పెట్టుకొని మరీ ఎందుకు వచ్చేసాను, ఇదిగో దీనికోసమే, చుట్టూ ఉన్న ఈ పచ్చదనం కోసం, ఈ పక్షులు చేసే సౌండ్ కోసం, ఈ చల్లదనం కోసమే కదండి. సో మరి అందరికీ అవకాశం ఉంది, మీరు అడుగు తీసి బయట పెట్టండి, వాకింగ్ స్టార్ట్ చేయండి, ఇంకేం వద్దండి. క్యాలరీస్ ఒక్కటే లెక్కేసుకోండి. ఆహా పదిహేను వేల అడుగులు ఈరోజు వేసేసాను అంటే మీరు ఇంకా దగ్గర పడిపోతున్నట్టే, ఒక వంద గ్రాములు బరువు తగ్గినట్టు. అయితే ఒక చిట్కా చెప్తాను మళ్ళీ, తినే ఫుడ్లో ఎక్కువ క్యాలరీస్ తీసేసుకుంటున్నామండి, అదొక ప్రమాదం. అక్కడ కౌంట్ చూడండి, అంటే కడుపు నిండా తినండి, క్యాలరీస్ తక్కువ తీసుకోండి. అంటే మంచి ప్రోటీను, మంచి కార్బోహైడ్రేట్స్, మంచి మినరల్స్ ఉండాలి, కానీ క్యాలరీస్ తక్కువ ఉండాలి. అది ఒక్కటే చూసుకొని ఈ వాకింగ్ని కంటిన్యూ చేయగలిగితే వచ్చే సంవత్సరం ఖచ్చితంగా బరువు తగ్గిపోతారు, ఫిట్గా ఉంటారు, హెల్దీగా ఉంటారు. కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి, షేర్ చేయండి, ఫాలో అవుతూ ఉండండి.